నా పేరు పంతం వెంకట గజేంద్రరావు, మచిలీపట్నం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. Haindava Sankharavam ఈ రోజున ప్రపంచ అంచులు దాటిందనేటువంటి విషయం ఇక్కడ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ప్రతి హైందవుడు కూడా, ప్రతి హిందూ బంధువుడు కూడా కుటుంబ సమేతంగా ఇది నాది, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి, మన దేవాలయాలు కాపాడుకోవాలి, దేవాలయ పరిరక్షణ అంటే మనమే చేసుకోవాలి, ఇది మన కుటుంబ వ్యవస్థ అనేటువంటి దాని మీద ఇవాళ కుటుంబ వ్యవస్థ 90,000 వృద్ధులు కానించి 10,000 10 సంవత్సరం పిల్లవాడి దాకా కూడా ఈ కుటుంబ సమేతంగా వచ్చారంటే ఇదే మనకు అర్థమవుతుంది. Haindava Sankharavam స్ఫూర్తిదాయకంగా మన యొక్క దేవాలయ పరిరక్షణ మేమే చేసుకుంటాం. ఏ యొక్క మరి ఈ యొక్క ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఈ ధర్మాన్ని కాపాడుకునేటువంటిది, దేవాలయాలు పరిరక్షించుకునేటువంటిది మా ధర్మం, మాకు మా దేవాలయాన్ని మేమే కాపాడుకుంటామని ఈ రోజున కంఠాముఖంగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మరి చాటి చెప్పే దిశగా మరి లక్షలాది మంది హిందూ బంధువులు ఇక్కడికి వస్తున్నారంటే అదే మనకి నిదర్శనని. మేము 10 లక్షలు అనుకుంటే 20 లక్షల మంది, 5 లక్షలు అనుకుంటే 10 లక్షల మంది, ఆ స్థాయిలో ఈ రోజున హిందూ బంధువులు అంతా ఇక్కడికి వచ్చి విజయం చేశారు. ఇక్కడికి రావడానికి కూడా మరి ఎంతోమంది ప్రయత్నం చేస్తే లోపలికి రావడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఇదే మరి ఈ ధర్మం పట్ల ఉప్పొంగింది, ఇది ఒక సునామీలాగా ఉప్పొంగింది అనేటువంటి ఈ ధర్మం పట్ల మరి సమాజానికి ఏ విధంగా ఉందనేటువంటి మనం చూస్తాం. జై శ్రీరామ్.